చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంవత్సరానికి 20,000 AnnadataSukhibhava పథకం కింద ఇస్తున్నారు. ఇప్పటికే రెండు దఫాలుగా 7,000 7,000 ఇచ్చారు. మీకు డబ్బులు పడ్డాయా సార్?
డబ్బులు ఇచ్చారు.
పడ్డాయా?
పడినాయి.
ఎంత పడ్డాయి మీకు?
ప్రధానమంత్రి 2000, రాష్ట్రానికి 5000
5,000, 7,000 రూపాయలు. గతంలో 7,000, ఇప్పుడు 7,000, 14,000 వచ్చినట్టేనా సార్ మీకు?
వచ్చినాయి.
ఎట్లా మీకు ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు ఏంటి ఈ సమయంలో?
ఉపయోగపడతాయి, వ్యవసాయానికి ఉపయోగించుకుంటారు.
అసలు ఇప్పటికీ అసలు ఎంత ప్రకటించారు ఏంటి, ఏమైనా ఉందా? అంటే కొనుగోళ్ళు ఇట్లా చేస్తాం
1700 క్వింటాకి 2340 రూపాయలు ఎంతో నిర్ణయించారు.
అంటే బస్తాకి 17,
అది బస్తాకి 1797 రూపాయలు, మంచి ధరే.
మంచి ధరే కదా. అట్లాగే రైతుల కోసం ఏదైతే 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నాడో రెండో దఫా కూడా ఇచ్చారు. రెండు సార్లు పడ్డాయా సార్?
పని పని పడుతుందండి.
ఎలా ఉపయోగపడతాయి అనుకుంటున్నారే?
పంటలకు కదా, దేనికో దానికి ఉపయోగ, కూలీలకు కానీ లేకపోతే మన పెట్టుబడి కానీ దేనికి కూడా ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు 14,000 వేసారండి. నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ సంక్రాంతి పండగ 6,000 వేస్తాడు.
6,000 డెఫినెట్గా చేస్తారని నమ్మకం.
అది నమ్మకంగా వేస్తాడని గ్యారెంటీ నమ్మకం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి అన్నారు, రెండు దఫాలుగా 7,000 7,000 మీకు పడ్డాయా? అమౌంట్ పడ్డాయి?
రెండు తడలు పడినాయి.
పడ్డాయా? ఎంత పడ్డాయి బాబాయ్?
7,000 7,000, 2,000, 14,000 పడినాయి.
14,000 పడ్డాయా?